హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా తమ్ముడు మా మరదలు పాప వస్తుందని చెప్పి నన్ను దీవాకు
కానీ నువ్వు నాకు తెలుసు.
వంటలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ పులసన్నం వేసాను, చింతపండు పులిహోర చేస్తున్నాను, పాయసం చేసాను, వడకి రుబ్బి పెట్టుకున్నాను.
పాలు.
ఈ వాన ఇప్పుడన్నా తగ్గుతుంది కదా అనుకుంటే ఈరోజు కూడా ఫుల్ వర్షం వస్తుంది. మా కోడలి పిల్ల ఇప్పటికి ఇంకా మా ఇంటికైతే రాలేదు ఫ్రెండ్స్. మా తమ్ముడు కూతురు పదకొండో నెల అని చెప్పి ఈరోజు బాగుందని చెప్పి ఈరోజు పిలిచాము. వర్షంలో ఎలా వస్తారో ఏంటో తెలియదు, వచ్చేదాకా చెప్పలేము అసలు. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నా స్టైల్లో పులిహోర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా అంతా కలిపేదాకా కలిసేదాకా అంతా కలుపుకోవాలి.
ఉరుముతా ఉంది ఫ్రెండ్స్. వర్షం వచ్చిన వర్షం చాలినట్టుంది, మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది పడుతూనే ఉంది. ఈ కార్తీక మాసంలో వనభోజనాల్లాగా చేస్తున్నాం, అనుకోకుండా జరిగిపోతూ ఉంది ఈరోజు. ఉప్పు అయితే చూడకూడదు కాబట్టి దేవుడికి పెట్టి తర్వాత చూస్తాను. ఇదిగోండి పాయసం చేశాను. ఇదిగోండి వడకి వేసాను. ఇదిగోండి వడ చేస్తున్నాను. ముందు దేవుడి కోసం ఎర్రగడ్డ లేకుండా వడ చేస్తున్నాను ఇలాగా. తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేస్తాను. దేవుడి వరకు ఎర్రగడ్డ వేయకుండా ప్లెయిన్ వడలు వేస్తున్నాను. వడల్లో మనం ఎంత ఎక్స్పెక్ట్ కాదు, ఎప్పుడో ఏందో చేస్తాము. ఏం బా మా ఆయనకి ఎర్రగడ్డలు వేస్తే బాగా ఇష్టం. ఫస్ట్ ఇవి దేవుడి వరకు ఒక ఐదు వడలు వేసేసి తర్వాత దేవుడి కాడ పెట్టేద్దాం.
ఎర్రగడ్డ వేసుకో. అవునా?
ముందు ఈ ఐదు వడలు దేవుడికి పెట్టేద్దాం. పెట్టేసి ఈరోజు మా ఇంట్లో అయితే పండగలాగా ఉంది ఫ్రెండ్స్. పండగకి కూడా ఇట్లా చేసుకోము, ఇంకా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తారు కాబట్టి చేస్తున్నాము ఇలాగా. నా చిన్ని మేడకో మేనకోడలు వస్తుంది, అందుకని మా పాప ఏం తినదు, కాకపోతే చెయ్యాలి కాబట్టి. మా తమ్ముడు డ్యూటీ చేసుకొని ఎప్పుడు వస్తాడో లేదో తెలియదు.
అయితే పదిన్నర అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పటికయింది నాకు. ఇంకా సాంబార్ చేయాలి, అన్నం వండాలి. పులుసు అన్నం అయితే చేసాను. నేనైతే ఒకరోజు పెట్టుకొని తింటా ఉన్నా. సాంబార్ అయితే తిరగమాత పెట్టేసాను, ఇంకా ఉడకాలి. ఇంకా పప్పు అయితే ఇట్లా ఉడకబెట్టేసాను, ఇంకెన్నిచ్చేసేయాలి. త్వర త్వరగా పనులు చేసుకో. వేరు పాప మా బిడ్డ పట్టుకో బాబు, తీసుకో. చిక్కిన తెల్లడా, ఏం తెల్లడా, వాన తీసుకొచ్చావా? తీసుకోవా, తీసుకో. చిన్న తల్లి, అత్తల ఇంటికి వచ్చావు. ఇటండి, అటెళ్ళండి అటెళ్ళండి.
ఏముంది అక్కడ? అన్నీ కావాలి
చిక్కిరాడా, చిన్ని తెల్లేడా, చూడిట చూడు. జేజి కాడికి వెళ్ళి దండం పెట్టుకో పో. ఇటు ఇటు పక్కకు రా, దండం పెట్టుకో జేజికి. చిట్టి తల్లి కిందకి దింపు. కరుణ్య, వాన్కొచ్చావు, కొత్త ప్లేస్కి వచ్చావు. బాబాకి దండం పెట్టుకో, జేజి తల్లికి, జేజి తల్లికి దండం పెట్టుకో, దండం పెట్టుకో చిట్టి తల్లి.
అవి కావాలా? అవి వద్దులే, ఉండు.
ఇదిగో రాజీ, స్వీటు, పాయసం, వడ, పులుసన్నం. టేస్ట్ చెయ్యి ఎలా ఉందో.
పూసే కాకి పూసే
సూపర్గా ఉంది.
వడ వడదేను మా చిట్టి తెలుగు పెట్టు. చిన్న తల్లి ఎటు కూర్చోబెట్టు, కార్తీక్ ఇటు కూర్చోబెట్టు.
నూనె పెట్టరా, పాయసం పెట్టు.
ఒక్క చిటికే పెట్టావంటే పెట్టావంతే.
వండలేదు కదా.
చిట్టి తల్లి ఫస్ట్ టైం వచ్చిల్లా, ఒక్క నోరు తీపి చేయాలి కదా చిట్టి తల్లికి. అయ్యి ఎలా ఉంది తల్లి? చిన్నడా పాయసం ఎలా ఉంది? పాయసం పులుసేనా?
పైసలు కావాలా? దా.
ఓరి చిట్టి తల్లి చెప్పురా ఎలా ఉందో, సూపర్ అని చెప్పు.
సూపర్గా ఉందని చెప్పు.
అత్తకి చెప్పవా సూపర్ అని చెప్పవా? సూపర్ అని చెప్పవా?
ఇంకో కావాలండి, కావాలి.
పట్టుకో పట్టుకో కార్తీ.
హాయ్ ఫ్రెండ్స్, సన్నవి ఉన్నాగా మీడియంగా చేయండి, పెద్ద పెద్ద అవుతారు.
ఒకటైనా వేయచ్చు, పెద్దవి చేస్తే ఒకటైనా వేయచ్చు, చిన్న చిన్న ఎన్ని వేస్తాయి, లావుగా వస్తాయి మళ్ళీ. ఇదో ఇంతయా
సన్నవి
వడలు పర్ఫెక్ట్గా మా అత్తమ్మ భలే చేస్తుంది ఫ్రెండ్స్, నేను అలా చేయలేను.
రౌండ్ చుట్టూ బాగా అంతే కదా.
మా అక్క కూడా భలే చేస్తుంది, మా అమ్మ కూడా భలే చేస్తుంది. నాకు వడలు చేయడం పెద్దగా రాదు.
కొత్తిమీర వేసేస్తాను,
మా ఆయన కోసం ఈ చిట్టి వడ అంకితం కదా.
అది కూడా వేసేసి పట్టదాకా మంట తగ్గించున్నది కూడా.
ఇంకొక ఐదు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చేసాము వడలు. కొంచెం పిండే ఒక పది వడలు వస్తాయేమో, పెద్ద పెద్ద చేస్తున్నాను.
అంతే.
ఎట్ట పడితే అటు రౌండ్గా ఏం రావు పర్ఫెక్ట్గా. ఈ సాంబార్ ఉడికిపోయినట్టుందా చూడు, సాంబార్ అయితే ఉడికిపోయింది. కరెంటు కూడా పోతా వస్తుంది చూడు.
సరే వస్తుంది.
వర్షమే వర్షం. పాయసం పెట్టుకుండా చిన్నడా
గొంతు నీళ్ళు దాహం వస్తుంది, దాహం వస్తుంది.
జలుబు చేసింది మా చిట్టి తల్లికి. నీళ్ళు వర్షం ఆగనంటుంది, ఫుల్ వర్షం వస్తానే ఉంది. పాపం వర్షంలో నడుచుకుంటా వస్తుంది మమ్మ. పైకిలే పైకిలే.
హలో, హాయ్ హాయ్ ఆంటీ, బాగున్నారా?
కారుణ్య వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వచ్చింది.
బాగున్నా.
అత్త వాళ్ళ ఇంటికి వచ్చింది కారుణ్య.
ముద్దు ముద్దు
పాయసం నేను ఫస్ట్.
ఎగో ఎగో
చిక్కిరోడా, చిన్ని తల్లి కూడా తినింది పాయసం కొంచెం.
అదో అదో అదో
ఎట్టుందా?
వాళ్ళు మొత్తం పెట్టేదాకా వస్తారు.
సరిపోయిందా లేదు నీకు తీపా?
ఇంకా
ఒకరంతా. కారుణ్య
రాసుకోవాలంట.
వేసుకుంటాడా? ఓరో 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 ఓరో.
అమ్మ పుష్ప ఎట్ట మనేదా?
పుష్ప పుష్ప చెప్పు.
ఇదిగో ఇదిగో పుష్ప
ఓరో ఓరో, కష్టపడి లేస్తుంది వాళ్ళ అమ్మను పట్టుకొని,
పుష్ప
గోడ పట్టుకొని.
ఎక్కడికి అవన్నీ తాగుతావా?
కిచెన్లో ఏ వద్దులే నీకు.
విజయ్ విజయ్
ఇదిగో
చిక్కురాడే. కోపం వచ్చేసింది, కోపం వచ్చేసింది. పండ పెట్టేసరికి కోపం వచ్చేసింది.
ఓ ఎల్లు
ఓ ఏడకే,
అండ్ర అండ్ర
ఎల్లు
ఎక్కడికే ఎక్కడికే
జారిపోతుందా?
బ్యాగ్ రే చిన్న పుష్ప ఎట్ట అనేది చూపి.
పుష్ప ఎట్లా అనేది
పట్టుకోవా, పైకి పట్టుకో, చేయి పెట్టేస్తుంది మళ్ళీ పచ్చళ్ళు. ఆ రోజు పెట్టిలా నలిపి పెట్టుమా
తింటుందా? ఆమె తింటుంది.
కనిపెట్టేసింది మా అమ్మని కని.
చెప్పు నాన్న, చూడు. బౌ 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 బౌ.
ఓరు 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 ఓరు, దాని మెడకాయ పట్టేసింది, కుక్క మెడకాయ. ఆ ఏంద్రా?
ఓటు చేసింది,
అయ్యా అయ్యా అయ్యా, నోట్లో పెట్టుకోకు, నోట్లో తీ తీసి, నోట్లో పెట్టకూడదు,
పడేసింది.
నోట్లో పెట్టుకోకూడదు. మెడకాయ ఏం చేసావు కుక్కకే? అయ్య్ నోట్లో పెట్టుకో.
చేశారంట అన్నీ ఉన్నాయి.
కరుణ్య ఏంది అది కాయ?
దాని గురించి చూద్దాం.
ఏం కాయి?
బిస్కెట్ వాడడం అది బాగడం దాని గుర్తు.
గట్టిగా ఉంది, ఏంది బా ఇది అనుకుంటుంది. కారుణ్య ఏంది అది?
దేవరాకడ వేటాలు బాగుంటుంది.
గుండమ్మాయి ఇటు చూడమ్మా, గుండమ్మాయి. రే కరు, ఏందిదా ఏందిదా? యాపిలా యాపిలా?
పుష్ప
అమ్మమ్మకి ఇచ్చేయి.
అంటే నాకు అటు పెట్టదు మామ.
అమ్మమ్మకి ఇచ్చి వద్దులే, అది నోట్లో పెట్టుకో అమ్మమ్మకి, నానమ్మకి. ఆబెట్రా.
అవన్నీ మేము పెట్టం.
పెట్టేదిలే, అన్ని తీసుకునేదా.
జగ్గు.